ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభునే దివ్యక్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా, దోషము చేసినది నేనే కదా, మోసములో బ్రతికిన నేనే కదా, దోషము చేసినది నేనే కదా, మోసములో బ్రతికిన నేనే కదా, మోసితివా నా శాపభరం, మోసితివా నా శాపభరం. బాసిల్లెను సిలువలో పాపక్షమా, పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నార్జించినది. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నార్జించినది. కాపరివైనను బ్రోచితివి, కాపరివైనను బ్రోచితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా.
ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముందితివి, అందులకే భయముందితివి, బాసిల్లెను సిలువలో పాపక్షమా. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. క్షేమము కలిగెను హృదయములో, క్షేమము కలిగెను హృదయములో, బాసిల్లెను సిలువలో పాపక్షమా. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మదిను సగెడు నా ప్రభుడవని, నమ్మిన వారిని కాదనవనియు నెమ్మదిను సగెడు నా ప్రభుడవని, నమ్మితి నీ పాదంబులను, నమ్మితి నీ పాదంబులను, బాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభో నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలో పాపక్షమా.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. లెంటులో 40వ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త 19వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 42వ వచనాన్ని చదువుకుందాం. ఆ సమాధి సమీపములో ఉండెను కనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినము అయినందున వారు అందులో యేసుని పెట్టిరి. ప్రియమైన దేవుని యొక్క విశ్వాసులారా, ఈ దినము మనకు ఇవ్వబడినటువంటి అంశము అమర్త్యుడు అనే అంశము ఇవ్వబడింది. అమర్త్యుడు అనే మాటకు మరణము లేనటువంటి వాడు.
అలాగే లయము కానివాడు, శాశ్వతమైన వాడు, ఇటువంటివి ఎన్నో చక్కటి పదాలు. అమర్త్యుడు అనగా ఆయన జీవించే ఉన్నటువంటి దేవుడు. దీనిని ఇంగ్లీష్లో ఇమ్మోర్టల్ అనే మాట చెప్పబడుతుంది, ఇటర్నల్ అనే మాట చెప్పబడుతూ ఉన్నది, డెత్లెస్ అని చెప్పబడుతుంది, ఎండ్లెస్ అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఈ ఇంగ్లీష్ లేక తెలుగు ఈ పర్యాయ పదాలు మనం ఏదైనా తీసుకున్నప్పుడు ఈవేళ ఈ వాక్య భాగములో అమర్త్యుడు అంటే మరణము లేనటువంటి వాడు. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యములో మనం ఈవేళ యోహాను సువార్త మనము ధ్యానం చేసాం. 19వ అధ్యాయాన్ని మనం చదువుకుంటూ ఉంటున్నప్పుడు మనకి 36వ వచనం నుండి మనకు ప్రారంభించబడింది. ఈ 36వ వచనం నుండి చదువుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేశారు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో తన ప్రాణమును పెట్టాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహము ఎవరికి చెందుతున్నది? యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహాన్ని ఎవరు తీసుకుని వెళతారు? ఇది ప్రశ్నగా మిగిలిపోతూ ఉంటూ ఉన్నది. ఇక్కడ ఈ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితిలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు శుక్రవారం సాయంకాలం ఇక్కడ చీకటి పడుతుంది. చీకటి పడటంతో సబ్బాతు దినం ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి సిలువలో ఈ యొక్క వ్రేలాడే దేహము ఇది ఉండకూడదు, ఎవరో ఒకరికి ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఎవరు వస్తారు? ఆలోచన చేస్తే తల్లి మాత్రమే కనిపిస్తుంది, బాధ్యత ఆమెది. కానీ ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంది? కుమారుడు రాజులకు రాజుగా జయప్రవేశం చేసినటువంటి ఆ కుమారుడి యొక్క మరణం కన్నులారా చూచి తట్టుకోలేనటువంటి అభాగ్యనిగా మిగిలిపోయింది. ఇంకా ఆ గుండె కోతతో, కడుపు కోతతో జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉంది, నిస్సహాయరాలుగా ఉంది. అడుగు తీసి అడుగు వేయలేదు, పెదవి కదపలేనటువంటి భయంకరమైన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో అంత్యక్రియలు ఎలాగు అనే ప్రశ్న ఇక్కడ ఉంటూ ఉన్నప్పుడు క్రొత్త నిబంధన గ్రంథములో ఒక ఇద్దరు క్రొత్త వ్యక్తులు ప్రత్యక్షమవుతున్నారు తెర మీద. ఒకరు అరిమతి యోసేపు, రెండవ వ్యక్తి నికోదేము అనే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నారు. ఇద్దరూ కూడా క్రీస్తుని అంగీకరించారు. They are secret Christians.
కానీ బహిరంగంగా వాళ్ళు క్రీస్తుని ఒప్పుకోలేకపోతున్నారు. క్రీస్తు కొరకు సమాజంలోనికి రాలేకపోతూ ఉంటున్నట్లుగా ఒక విధంగా చూస్తూ ఉంటే లోకము కొరకు భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితులు. కానీ క్రీస్తు ప్రభుని అమితంగా ప్రేమించేవారు. వారిద్దరూ కూడా తెర మీదకు వచ్చారండి, సిలువ దగ్గరికి వచ్చారండి. వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ పిలాతు దగ్గరికి వచ్చి దేహాన్ని ఇమ్మని అడగటానికి వారు తెగించారు అనే మాటలు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి సాయంకాలమైనప్పుడట అరిమతయియ యోసేపు ఆ యొక్క శిలువ దగ్గరకు వచ్చాడు, చూశాడు. కాబట్టి ఆ దేహాన్ని అది ఇచ్చే హక్కు గవర్నర్ అయిన పిలాతు గారికే ఉంది. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు దేహాన్ని ఇమ్మని అభ్యర్థిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అతడు ఘనత వహించినటువంటి ఒక సభ్యుడు, దేవుని రాజ్యము కొరకు తాను ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియులారా. అంతేకాకుండా ఈ అరిమతయి యోసేపు నీతిమంతుడుగా ఉన్నాడు, అతడు సజ్జనుడుగా ఉన్నాడు, దేవుని రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు తను జీవించిన కాలమంతటిలో తనకు సొంతమంటూ ఏదీ లేదు. కాబట్టి అరిమతి యోసేపు కొరకు సిద్ధపరుచుకున్న క్రొత్త సమాధిని అది యేసుక్రీస్తు ప్రభుకి బహుకరించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. రెండవ వ్యక్తి నికోదేము. అతడు ప్రజలను గెలిచినవాడు నికోదేమనగా. కానీ క్రీస్తు ప్రభు దగ్గరికి యోహాను సువార్త 3వ అధ్యాయములో రాత్రి వేళ తాను వచ్చాడు. ఎందుకంటే ప్రజలను జయించిన వాడని అర్థమే, కానీ ప్రజలకు భయపడి రాత్రి కాలంలో ప్రభు దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తిగా చూస్తాను. ఇతడు కూడా ధర్మశాస్త్రాన్ని చాలా క్షుణ్ణంగా చదివాడు. అయినా అతని పదవినట అతనికి భంగం కలగకుండా కాపాడుకోవాలని అతని శిష్యత్వాన్ని రహస్యంగా ఉంచాడట. కాబట్టి ఎందుకు అని ఆలోచన చేస్తే ఆ దినాలలో వారు బహిరంగంగా క్రీస్తు ప్రభు శిష్యులు అని తెలిస్తే ఇక్కడ వారిని దేశ బహిష్కరణ చేసేవారట. కాబట్టి భయపడి వారి వారి యొక్క గృహాలలోనే వారు రహస్యంగా వారు ఆరాధిస్తూ ఉండేవారు అనే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క మరి మొట్టమొదటిగా అరిమతి యోసేపు కొరకు జ్ఞాపకం చేసుకున్నాం. అలాగనే తర్వాత మనం ఇక్కడ నికోదేము కొరకు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.
ఈ నికోదేము కూడా తాను ఒక గొప్ప కార్యాన్ని చేస్తూ ఉంటూ ఉన్నాడు. అరిమతి యోసేపు గొప్ప కార్యం చేస్తున్నాడు. రహస్యంగా ఉన్నటువంటి ఇద్దరు కూడా బహిరంగంగా క్రీస్తు ప్రభు కొరకు వచ్చినట్లుగా చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహాన్ని వారికి అప్పగించినప్పుడు వారిద్దరూ కూడా శిలువ మీద ఉన్నటువంటి యేసు ప్రభుని పసిబాలుడిని ఏ విధంగా అయితే మరి యొక్క ఆ జాగ్రత్తగా రెండు చేతులతో పట్టి క్రిందకు దించుతారో అలాగే యేసు యొక్క దేహాన్ని వారు దించారు అనే మాటలు ఇక్కడ మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. నికోదేము అలాగనే ఇక్కడ ఉన్నటువంటి అరిమత యోసేపు యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరానికి దేహాభిషేకం చేస్తూ ఉన్నారు. దేనితో అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇక్కడ చాలా విలువైనటువంటి ఇక్కడ అత్తరు వారు తీసుకుని వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా బేతనియాలో యేసు ప్రభు యొక్క మరి శ్రమ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరియా తన యొక్క దేహాన్ని క్రీస్తు బ్రతికి ఉంటుడుగా అభిషేకించింది. యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు క్రీస్తు ప్రభు యొక్క శ్రమ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తూర్పు దేశపు జ్ఞానులు బోళమును సమర్పించారు. ఇక్కడ వీరిద్దరూ కూడా దేహాభిషేకము చక్కగా ప్రభువుకి వారు చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. నికోదేము కొరకు చూస్తూ ఉన్నప్పుడు బోళము కలిపినటువంటి అగరు 150 సేర్లు, ఇంచుమించు 100 పౌన్లు, సుమారు 45 కేజీలు వీరు క్రీస్తు ప్రభు యొక్క దేహమునకు వారు అభిషేకించిరి అని దేవుని యొక్క వాక్యం. ప్రియులారా, ఇంతవరకు యేసుక్రీస్తు ప్రభు విషయాల్లో 6 పర్యాయాలు తీర్పు తీర్చినప్పుడు ఎంతో గందరగోళం, ఎంతో అట్టహాస్యం, భయాందోళనలు, ప్రశ్నలు, పరుగులు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభు మృతున్న తర్వాత వారి యొక్క దేహానికి ఇక్కడ ఈ యొక్క అభిషేకము చేసిన తరువాత వారి ఇద్దరి పరిస్థితి ఎలాగ ఉన్నది అని ఆలోచన చేస్తే ఇక్కడ మాటలు లేవు, ఇక్కడ ప్రశ్నలు లేవు, వాగ్వాదాలు లేవు, సంశయాలు లేవు, సంభాషణలు లేవు. అంతా నిశ్శబ్దం, నిశ్శబ్దం, నిశ్శబ్దం. అయితే కేవలం యేసు దేహాన్ని సమాధిలోనికి సిద్ధపరచుట మాత్రమే అరిమత యోసేపు, నికోదేములు వారు జరిగించారు. ప్రియులారా, ఈవేళ టైటిల్ మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అమర్త్యుడు.
కానీ క్రీస్తు ప్రభుని సిలువ వేశారు, సిలువలో యేసయ్య ప్రాణము పెట్టాడు. ఇక్కడ ఒక ప్రశ్న, ఒక సమాధానం ముగింపులో మనం చెప్పాలి. అమర్త్యుడు ఇక్కడ మనకి అంశము మాత్రమే, అమర్త్యుడు, అమర్త్యుడు. అయితే వాక్యములో ఉన్నది సిలువలో ప్రభు ప్రాణము పెట్టాడు. కానీ సిలువలో ప్రాణము పెట్టినటువంటి క్రీస్తు ప్రభు మరణించి ఆయన లేడు. మరణమును జయించి ఉన్నాడు, సిలువను జయించి ఉన్నాడు, మరణమును గెలిచి ఉన్నాడు, మరణపు ముళ్ళు విరగగొట్టి ఉన్నాడు. ముగింపుగా ఉదాహరణగా తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 18వ 16వ వచనములో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. అమరుడు అంటే ఆయన బ్రతికినటువంటి, మృతి గెలిచినటువంటి వ్యక్తి, అమర్త్యత కలిగిన దేవుడు. మరి అటువంటి దేవుణ్ణి కలిగినటువంటి మనం ఎంతో ధన్యులు. అలాగూ ఆయన యొక్క మరి ఈ యొక్క అమరణమైనటువంటి పరిస్థితులు, అమర్త్యుడుగా ఆయన తిరిగి లేచినటువంటి దేవుని బిడ్డలాగా దేవునితో సాగిపోతారు. దేవుడు తన పరిశుద్ధాత్మకుడిని మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా నాయన, అమర్త్యుడు అనే మాట నాయన నీవు తండ్రి మాకు ఇచ్చినటువంటి కృప, ఆయన నాయన చెప్పినట్లు ఆయన లేచి ఉన్నాడు, సమాధిని గెలిచి ఉన్నాడు, మరణమును గెలిచి ఉన్నాడు. ప్రభువా, మరణమని ముళ్ళు ఎక్కడా, నీ విజయం ఎక్కడని కేక వేసినటువంటి దేవుడు నీకు వందనాలు, స్తోత్రాలు. శిలువ ధ్యానాల్లో 40 దినాలు తోడుగా ఉన్న దేవా స్తోత్ర. నీ యందు భయభక్తులు కలవారి యొక్క జీవితాల్లో కూడా నాయన ప్రతి ఒక్కరూ కూడా మరణమును గెలచి నీ సాక్షులుగా ఉండటానికి కృప చేయండి ప్రభు. ఆరాధిస్తున్నటువంటి ప్రతి వారిని దీవించండి. 40 దినాలు మండలకాల ధ్యానాల్లో మిమ్మల్ని ఆరాధించిన ప్రతి కుటుంబము, బిడ్డలు బిడ్డలు ఆశీర్వదించబడాలి. అలాగనే ప్రభు, ఇదిగో రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చాను, స్వస్థతలు కలుగుచ్చాను, పరీక్షల్లో జయం ఇవ్వండి, ఉద్యోగ ప్రయత్నాల్లో జయం ఇవ్వండి, కుటుంబ జీవితాల్లో జయం ఇవ్వండి, పరిచర్యలో జయం ఇవ్వండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.